Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. ఆయుష్ని పెంచే ఆయుర్వేదం కార్యక్రమానికి స్వాగతం. ఆయుష్ని కాపాడి వృద్ధి చేసే వైద్యం ఆయుర్వేదం. చాలామందికి ఒక అపోహ ఉంటుంది, ఆయుర్వేద మెడిసిన్ వాడటం వల్ల శరీరంలో ఉష్ణోగ్రత పెరిగి శరీరం వేడి చేస్తుంది అని. కాదు, ఆరోగ్యం ద్వారా ఎన్నో సమస్యలకు మనకి ఆయుర్వేదంలో పరిష్కారం ఉంది అని నిరూపించారు ఆయుర్వేద నిపుణులు. మరి ఇప్పుడున్నటువంటి యువకులలో ఎన్నో అనారోగ్య సమస్యలు వస్తూ ఉన్నాయి. మరి వీటిని ఈ ఆయుర్వేదం ద్వారా ఎలాంటి పరిష్కారాలు పొందొచ్చు అనే విషయాన్ని తెలియజేసేందుకు మనతో ఉన్నారు డాక్టర్ కొండా పూర్ణ రాజేశ్వరి గారు. అలాగే ఈరోజు యువకులలో, టీనేజర్స్లో మనం ఎక్కువగా చూస్తున్నటువంటి సమస్య పింపుల్స్ అండ్ మొటిమలు. మరి వీటిని ఎలా పరిష్కరించుకోవచ్చు, అసలు ఈ అనారోగ్య సమస్యలు ఎందుకు వస్తూ ఉంటాయి, ఈ విషయాలను ఈరోజు తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే మా.
అలాగే ఈ ఆయుర్వేదానికి సంబంధించి ఎన్నో విషయాలు మనకు అందించేందుకు మనతో ఉన్నారు వైష్ణవి గారు. నమస్తే అండి.
నమస్కారం అండి.
అమ్మ, ముందుగా చెప్పండి, అసలు మనం ఇప్పుడు యువకులలో, యువతుల్లో చాలా సమస్యలు వింటూ ఉన్నాము. వాటిల్లో కామన్గా మనం వినేది మొటిమలు, పింపుల్స్. అసలు ఇవి ఎందుకు ఎక్కువగా వస్తూ ఉంటాయి టీనేజ్లో మాత్రమే?
మామూలుగా సైంటిఫిక్ స్టడీ చూసుకుంటేనేమో ఇది హార్మోనల్ ఇంబ్యాలెన్స్గా మనం తీసుకోవచ్చు. అంటే యూత్లో అప్పుడే కొత్తగా హార్మోన్స్ స్టార్ట్ అవుతాయి, ఫంక్షనింగ్ స్టార్ట్ అవుతాయి. అందులో ఇంబ్యాలెన్స్ రావడం వల్ల మనకి ఇలాగా ఫేస్ మీద పింపుల్స్ లాగా చూస్తూ ఉంటాం. సో అది యువతలో ఎక్కువ చూస్తాం. కొంతమందిలో నేను 40స్లో కూడా చూస్తున్నాను. వాళ్ళకి అంటే చీమ పట్టినట్టుగా ఉండడం, పెద్ద పెద్ద పింపుల్స్ రావడం, ఇవన్నీ కూడా రేర్ యూత్లో ఎక్కువగా. అదే ఆయుర్వేదంలో కూడా యవాన పిటికలు అంటాండి. అంటే యవ్వనంలో వచ్చేటువంటి పిటికలు, పిటికలు అంటే మచ్చల్లాగా కొంచెం ప్రొజెక్షన్స్ అనమాట. సో ఇది దీనికి ఆయుర్వేదంలో చాలా చక్కటి లైన్ ఆఫ్ ట్రీట్మెంట్ కానీ మెథడ్స్ కానీ అన్నీ ఉన్నాయి. సో మనం మామూలుగా సైంటిఫిక్గా ఆలోచిస్తే ఇందాక చెప్పుకున్నట్లుగా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ కాబట్టి అసలు దానికి కారణాలు ఏంటి, దానికి పరిష్కారాలు ఏంటి అనేది కూడా వివరంగా తెలుసుకోవచ్చు.
వైష్ణవి గారు, మరి అసలు ఈ పింపుల్స్ అనేవి ఏ వయసు నుంచి స్టార్ట్ అవుతూ ఉంటాయి? అంటే అమ్మగారు ఇప్పుడే తెలియచేశారు, 40స్లో కూడా ఈ మొటిమలు రావటం అనేది మనం చూస్తూ ఉన్నామని చెప్పేసి, కానీ ఎక్కువగా మాత్రం టీనేజ్లోనే కనిపిస్తూ ఉంటాయి.
అవునండి.
అసలు ఏ ఏజ్ నుంచి అనేవి ఇవి స్టార్ట్ అవుతూ ఉంటాయి?
దాదాపు ఒక స్కూలింగ్ పీరియడ్ 10th class నుంచి స్టార్ట్ అవుతుంది. కొంతమంది పిల్లలకి 8th నుంచి ఎక్కువగా రావడం స్టార్ట్ అవుతుంది. అది as ma'am said hormonal imbalance main thing అదే. అండ్ ఇంకొకటి ఏంటంటే మన ఆహార్యం ఏమైతే తీసుకుంటామో, ఎక్కువ జంక్ తినడం, బయట ఫుడ్ తినడం వల్ల, ఈ కాలుష్యం వల్ల, ఎక్కువ కేర్ తీసుకోవడం వల్ల, అండ్ ముఖ్యంగా యాక్టివిటీస్ చేయరు, యోగా లాంటిది, అండ్ ప్రాపర్ స్లీప్ లేకపోతే కూడా ఫేస్ చాలా మారుతుంది. అండ్ ఆహార్యం అంటారా, లైక్ వేడి పదార్థాలు ఏవైతే ఉన్నాయో అవి అవాయిడ్ చేయకపోవడం, ఇష్టం ఉన్నట్టు బయట జంక్ ఫుడ్ తినడం. అండ్ ఇంకొకటి ఆయుర్వేదంలో చాలా ఇలాంటి మిల్లెట్స్ కానీ, ఓట్స్ కానీ, ఫర్ ఎగ్జాంపుల్ బనానా, చాలా బనానా, కీరా, క్యారెట్, బీట్రూట్ ఇవన్నీ తినాల్సినవి అవాయిడ్ చేస్తున్నారు పిల్లలు. సో అది అవాయిడ్ చేయడం వల్ల ఏమవుతుందంటే they cannot take care, I mean వాళ్ళంతా వాళ్ళు చూసుకోలేకపోవడం కానీ, నెగ్లెక్ట్ చేయడం. ముఖ్యంగా ఏంటంటే బయట food, main is food only. ఆహార్యం ఏదైతే సంతోషంగా తీసుకుంటామో అది నీట్గా ఉండాలి. At the same time yoga is very important. ఎంత బాగా సూర్య నమస్కారం కానీ, కొన్ని ఫేస్కి బాడీకి సంబంధించిన యోగా ఆసనాస్ ఉంటాయి, అవి ఖచ్చితంగా చేస్తే చాలా చాలా చేంజెస్ ఉంటాయి యాజ్ ఎ టీనేజర్స్.
అంటే ఫుడ్ విషయంలోనే మనం ఎంత జాగ్రత్త తీసుకుంటే అదే సగం పరిష్కారం అనుకోవచ్చు అంటారు.
అవునండి, అవును, అదే సగం పరిష్కారం. ఎందుకంటే మనం తింటున్నప్పుడు కూడా ఆలోచనలు కూడా అక్కడే ఉండాలి, అవి ఉండవు. We think something and ఏది తింటున్నాం కూడా తెలీదు, ఏది పడితే అది తినేయడం, ఏది పడితే అది.
అవును, ఎక్కువ తినేస్తూ ఉంటాం, ఏదో ఆలోచిస్తూ ఉంటాం, ఎక్కువ తినేస్తూ ఉంటాం.
ఇంకోటి మన హ్యూమన్ బాడీ అలా సిస్టమ్ ఎలా రెడీ చేశారంటే 3 పూటలు తినాలి అలా ఏం లేదు, బతకడానికి ఒక పూట 2 పూటలు తిన్నా మిగతా పూటలు ఫ్రూట్స్ తినడం కానీ, ఫ్రూట్ జ్యూసులు తాగడం కానీ అవి చేయొచ్చు. లేదు, అదంతా మానేసి we have something enjoying something spicy ఎక్కువ తినడం, దానివల్ల ఎక్కువ వచ్చినది ఒరిజినల్గా న్యాచురల్గా హార్మోనల్గా వచ్చినా కానీ దీనివల్ల ఎక్కువ ఇంపాక్ట్ పడుతుంది పిల్లల మీద. So instead of that you can have a good clean food, కీరా లాంటివి, చల్వ, సబ్జా గింజలు, ఫ్లాక్స్ సీడ్స్ ఇవి తింటే, నువ్వులు కొన్ని ఇవి తింటే కొద్దిగా పింపుల్స్ అనేటివి తగ్గుతుంటాయి అండ్ ఫేస్లో గ్లో వస్తుంది, చాలా చేంజెస్ వస్తాయి ఫుడ్ వల్ల. అండ్ యోగా, ముఖ్యంగా యోగా.
చాలా చక్కగా వివరించారండి. అమ్మ, అసలు పింపుల్స్ అనేవి మనకి కనిపిస్తూ ఉన్నాయి అని అంటే ఇదొక్క సమస్యే మనకి ఎక్స్టర్నల్గా కనిపిస్తూ ఉంటుంది, కానీ ఇంటర్నల్గా ఇంకా ఏవో అనారోగ్య సమస్యలు ఉన్నాయి లోపల అని అనుకోవచ్చా?
అది 100% కరెక్ట్. తను చెప్పినట్టుగా డైట్ కేర్ కూడా చాలా ఇంపార్టెంట్. అయితే ఏంటంటే పింపుల్స్ అనేవి మనకి ఫేస్ మీద చాలా అట్రాక్ట్ చేస్తాయి. మన అట్రాక్షన్ అంతా ఫేస్ మీదకి వెళ్ళిపోతుంది.
అవును.
చూసే వాళ్ళదంతా కూడా ఏంటి పింపుల్స్ ఇలా ఉన్నాయి వీళ్ళకి అనిపిస్తుంటుంది కదా. సో అది అంటే మన బాడీలో సమ్ ఇంబ్యాలెన్స్, అది ఫుడ్ వలన కావచ్చు, స్ట్రెస్ వలన కావచ్చు, మన ఎక్సర్సైజ్ లేకపోవడం వల్ల కానీ, మన లైఫ్ స్టైల్లో ఉండేటువంటి ప్రాబ్లమ్స్ వలన మన బాడీలో ఉండేటువంటి ఈ టాక్సిన్స్ అన్నీ కూడా ఫేస్ మీదకి ప్రొజెక్ట్ చేస్తాయి. ఎందుకంటే ఫేస్ మీద ఏదన్నా వస్తే 100% ఎవరైనా సరే దానికి సరైనటువంటి నివారణ ఏంటి అనేది ఆలోచిస్తారు, తప్పనిసరిగా ప్రయత్నం చేస్తారు.
సో ఈ పింపుల్స్ అనేవి మనం ఓన్లీ ఫేస్కి సంబంధించినవి అని అనుకోకూడదు. దానికి సంబంధించింది మెయిన్ రూట్ కాజ్ ఏంటంటే బ్లడ్లో ఉంటుంది. సో బ్లడ్లో సమ్ టాక్సిన్స్ కలెక్షన్ అంటాం. మామూలుగా అయితే రీసెర్చ్లో ఏంటంటే ఫ్రీ రాడికల్స్ అంటాం. సో ఈ ఫ్రీ రాడికల్స్ మన బాడీలో ఫామ్ అయినవి ఫేస్ మీదకి ప్రొజెక్ట్ చేసేటప్పుడు అవి పింపుల్స్ రూపంలో వస్తాయి. కానీ అవి సింబాలిక్గా మనకి ఏం చెప్తాయంటే బాడీలో సమ్ ఫ్రీ రాడికల్స్ ఉన్నాయి, టాక్సిన్స్ ఉన్నాయి, అవి బయటికి పంపించేసేస్తే పింపుల్స్ తగ్గిపోతాయి అని మనకి చెప్పడం అనమాట. కానీ మనం ఏం చేస్తామంటే అంత డీప్గా ఆలోచించం. ఆలోచించక ఓన్లీ పింపుల్స్ వరకే ఏదో క్రీమ్ రాస్తే సరిపోతుంది, లేకపోతే పీలింగ్ చేయించుకుంటే సరిపోతుందనో అలా ఏవో ఎక్స్టర్నల్గా ఏదో ట్రై చేద్దాం, లేదంటే స్టెరాయిడ్ సంబంధించిన క్రీమ్స్ కూడా దొరుకుతాయి కదా బయట, అవి అప్లై చేస్తే టెంపరీగా ఇమీడియట్గా తగ్గిపోతుంది.
ఫేస్ వాషెస్ కూడా వాడుతూ ఉంటారు.
కానీ వెంటనే ఇంకొక ప్రాబ్లంలో పెడుతుంది. సో అందుచేత ఏంటంటే పింపుల్స్ అనేవి చిన్న కారణం కాదు. సో మన లైఫ్ స్టైల్లో ఉన్న ప్రాబ్లం మెయిన్ ప్రాబ్లం.
వైష్ణవి గారు, చాలా మందిలో కూడా చూస్తూ ఉంటాము, ఈ పింపుల్స్ అనేవి వంశ పారంపర్యంగా కూడా వస్తూ ఉంటాయి కదా?
అవునండి. జెనెటిక్స్ వంశపారంపర్యంగా చాలా ఎఫెక్ట్ ఇస్తుంది పిల్లలకి. అది ఎంత మనం డయట్ మెయింటైన్ చేసినా ఇవి ఏం చేస్తాయంటే ఎఫెక్ట్ ఎక్కువ ఇస్తాయి.
అవును.
If at all you're not following the rules, ఇలా చేయకూడదు అంటే మీరు అది ఆపోజిట్గా చేశారనుకోండి, జెనెటిక్స్ వల్ల ఇంకెక్కువ ఎఫెక్ట్ ఇస్తుంది పిల్లలకి. సో దానివల్ల ఫేస్ పాడవడం కానీ, మొటిమలకి గుంతలు రావడం, చాలా వాళ్ళకి వాళ్ళు చూసుకోలేకపోతారు. They feel so insecure. So దీనివల్ల మేజర్ పార్ట్స్, మేజర్ థింగ్స్ ఏం చేయగలుగుతారంటే consult a proper doctor. Doctor దగ్గరికి వెళ్ళడం మేజర్ థింగ్. మీరు అన్నీ ప్రయత్నించారు, ఇంట్లో చిట్కాలు కానీ, శనగపిండి పెట్టడం కానీ, పాలు, నిమ్మకాయ, ఇవన్నీ ట్రై చేసినాక కూడా మీరు అవ్వటం లేదు అని అంటే ఆయుర్వేద డాక్టర్ దగ్గరికి వెళ్ళడం. Because food వల్ల చేంజెస్ అవుతాయి, ఖచ్చితంగా అవుతాయి. యోగా వల్ల చాలా చేంజెస్ వస్తాయి. At the same time genetics అంటే కంప్లీట్గా నివారించాలి. కంప్లీట్గా నివారించాలంటే ఆయుర్వేద డాక్టర్ దగ్గర వెళ్ళడం వల్ల అన్నిటికీ సొల్యూషన్స్ ఉంటాయి. కాకపోతే కొద్దిగా టైం పడుతుంది. కానీ పిల్లలకి ఏంటంటే పేషెన్స్ ఉండదు, ఇన్స్టెంట్గా అయిపోవాలని.
వెంటనే అయిపోవాలి, తగ్గిపోవాలి.
సో దానికి కొద్దిగా ఓపిక పడితే ఖచ్చితంగా చాలా చాలా చేంజెస్ ఉంటాయి. అండ్ అది ఒక్కటే కాదండి, స్లీప్ is very important. నిద్ర అనేది లేదు పిల్లలకి, అస్సలు లేదు. ఫోన్ పట్టుకోవాలి, స్క్రోల్ చేయాలి, స్క్రోల్ చేయాలి. అప్పుడు అంటూనే ఉంటాం 1 అవర్ బిఫోర్ ఫోన్ టచ్ చేయకూడదు, పడుకోవాలి అని. బట్ బిఫోర్ చేయాలి అండ్ then sleep. Sleep అది ప్రాపర్ స్లీప్ కాదు. ఎంటీ తినేసేయాలి, ఒక 2 అవర్స్ ముందు తినేసేయాలి, then do some works, మీ ఇంట్లో వర్క్స్ ఏమున్నా కానీ చదువుకోవడం, పడుకోవాలి. ఇది రొటీన్ లైఫ్ స్టైల్ యాక్చువల్లీ చాలా చేంజ్ అవుతుంది పిల్లలది. దానివల్ల చాలా ఎఫెక్ట్ ఇస్తుంది.
మన భారతీయ శాస్త్రం ప్రకారంగా ఏదైనా చూసుకోండి, మన టైమింగ్స్ వేరు, నిద్ర టైమింగ్స్ వేరు, ఎలా ఎప్పుడు ఆహార్యం తీసుకోవాలి ఆ టైమింగ్స్ అన్నీ వేరు. సో ఫారిన్ అన్నీ ఇక్కడ పడుతున్నాయి, బ్యాడ్ ఇంపాక్ట్ వస్తుంది పిల్లల మీద. దానివల్ల చాలా ఇంపాక్ట్ ఇస్తుంది, పింపుల్స్ మీద అయినా కానీ, నిద్ర అయినా కానీ. సో అది చిన్నదని అనుకుంటాము, కానీ it is giving a biggest impact on face or the body. Complete శారీరకంగా ఏమంటారు నెగటివ్ ఇంపాక్ట్ ఇస్తుంది దీనివల్ల. So Ayurveda helps a lot.
అమ్మా, ఇప్పుడు మనం కొంతమందిలో ఓన్లీ ఫేస్ మీదే పింపుల్స్ చూస్తే, కొంతమందిలో బాడీలో ఇతర ఎక్కడైనా సరే వస్తూ ఉంటాయి ఈ పింపుల్స్ అనేవి.
షోల్డర్స్ మీద కానీ వెనకాల వీపు మీద.
షోల్డర్స్ మీద కానీ, లేకపోతే లెగ్స్ మీద కానీ, వీపు మీద కానీ వస్తూ ఉంటాయి కదా. అసలు ఎందుకని అంటే కొంతమంది అసలు పింపుల్స్ అనేవి బాడీలో హీట్ ఉండటం వల్ల కూడా పింపుల్స్ వస్తూ ఉంటాయి అని అంటారు. ఇది ఎంతవరకు వాస్తవం?
కరెక్టేనమ్మా, వేడి వల్లనే వస్తాయి. ఎందుకంటే వేడి అంటే ఆయుర్వేద ప్రకారంగా వాత పిత్త కఫాలలో పిత్తం రైజ్ అవడం వలన మనకి పింపుల్స్ ఫామ్లో కానీ లేకపోతే గ్యాస్ట్రిక్ అల్సర్స్ కానీ ఇలాంటివన్నీ వస్తాయి కాబట్టి సో మెయిన్ ఫ్యాక్టర్ మీరు అన్నట్లు వేడి వలన అనేది కరెక్టే. దాంతోపాటుగా కొంతమందికి ఫేస్ ఒకటే కాకుండా చేతులు, ఈ షోల్డర్స్ మీద, ఈ భుజాల మీద కూడా, వెనకాల వీపు మీద కూడా వస్తూ ఉంటాయి. సో అంటే ఇక్కడ ప్లేస్ సరిపోక ఇంకా అలా వెళ్ళిపోతుంది అనమాట. టాక్సిన్స్ ఏంటంటే ఇంకా ఫేస్ అంతా వచ్చేస్తాయి, ఇంకా ఫేస్లో ఎక్కడ ప్లేస్ ఉండదు వాళ్ళకి, అందుకని ఈ ప్లేసెస్ కూడా సర్క్యులేట్ అవుతుంది అనమాట. సో మనము వీటికి ఇంట్లో సింపుల్గా చేసుకునే గృహ చికిత్సలు కూడా చాలా వండర్ఫుల్గా కొన్ని బాగా పనిచేస్తాయి. అవి ఏంటంటే ధనియాలని రాత్రిపూట నీళ్ళలో నానబెట్టేసేసి ప్రొద్దున్నే మిక్సీ పెట్టేసి దానిలో కొంచెం కొత్తిమీర ఆకులు కూడా వేసి మిక్సీ పేస్ట్ లాగా చేసుకుని దాన్ని ఫేస్కి పింపుల్స్ ఉన్న ప్లేసెస్ అన్నీ అప్లై చేస్తే క్రమక్రమంగా వేడి తగ్గుద్ది అనమాట. ధనియాల వల్ల, కొత్తిమీర రసం వల్ల, అది అంతసేపు 20 minutes అలా ప్యాక్ వేసేసి ఉంచడం వల్ల వేడిని లాగేసుకుంటుంది అనమాట. దానివల్ల పింపుల్స్ తగ్గుతాయి. అది సింపుల్. లేదంటే గంధం ఉంటుంది కదమ్మా, ఇంట్లో పాత రోజుల్లో గంధం అరగతీసి వాడేవాళ్ళం కదా, ఆ గంధాన్ని కూడా మనం అప్లై చేసుకున్నా కూడా ముఖ్యంగా వేసవిలో ఎక్కువ అవకాశం ఉంటుంది కాబట్టి వేసవిలో గంధం అరగతీసి అప్లై చేసి, మళ్ళీ గంధం కొన్న పౌడర్ వాడకూడదు, ఆ పౌడర్ ఏంటో తెలీదు, అందులో స్మెల్ ఒకటే ఉంటుంది, గంధం ఉండదు. సో అందుకని అరగ తీసుకున్న గంధం కూడా బాగా పనిచేస్తుంది. సో లేకపోతే గులాబీ పూలు ఉంటాయి కదా, పచ్చి గులాబీ పూలు, అవి మిక్సీ పట్టేసుకుని దాన్ని అప్లై చేసుకున్న ఆ కూలింగ్ వల్ల మనకి తగ్గుతుంది అనమాట. అది కొంతవరకు ఎక్స్టర్నల్గా స్కిన్ లెవెల్ వరకు అది యాక్ట్ చేస్తుంది. కానీ ఇంటర్నల్గా యాజ్ అన్ ఆయుర్వేదిక్ డాక్టర్ మాకేంటంటే పేషెంట్స్ని చూసిన వెంటనే వాళ్ళకి ఇంటర్నల్గా ఎక్కడుంది ప్రాబ్లం అనేది స్ట్రైక్ అయిపోతుంది. అంటే చూసిన వెంటనే వాళ్ళకి ఇంకా ఇది ఒకటే కాదు, పింపుల్స్ ఒకటే కాదు, లోపల వాళ్ళకి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కూడా ఉంది, కొంతమందికి ఇంకా రకరకాల ప్రాబ్లమ్స్, అల్సరేటివ్ కోలైటిస్ అని, లేదా ఇంకా డీప్గా ఇంకా వేరే వేరే రకరకాల రుగ్మతలు కూడా ఉంటాయన్నమాట.
అంటే ఫేస్ని చూసి చెప్పగలుగుతారు.
చెప్పి తెలిసిపోతుంది స్ట్రెస్ కూడా, విపరీతమైన స్ట్రెస్ వలన కూడా పింపుల్స్ వస్తాయి కాబట్టి స్ట్రెస్ కూడా తెలిసిపోతుంది అనమాట. సో దాన్ని బట్టి లైన్ ఆఫ్ ట్రీట్మెంట్లో ఏంటంటే మనం బ్లడ్లో ఉన్న టాక్సిన్స్ ఎక్కువగా ఉంటే దానికి ఫస్ట్ సింపుల్ ట్రీట్మెంట్ ప్లాన్ చేసేస్తాం. జస్ట్ ఒక 5 to 7 days మన దగ్గరికి వస్తే సింపుల్గా చేసేసుకోవచ్చు. ఆ టాక్సిన్స్ అన్నీ బయటకు వచ్చేసేలాగా చేస్తాం అనమాట. అది సింపుల్ ప్రొసీజర్. అంటే ఏదో బ్లడ్ అంటున్నారు, బయటికి రావడం అంటున్నారు, టాక్సిన్స్ అంటున్నారు, ఏమి భయపడక్కర్లా. నేను గమనించిందంటే ఆయుర్వేద డాక్టర్ చెప్పినా చెప్పకపోయినా రకరకాల మనకి ఫీలింగ్స్ లోపల ఉంటాయన్నమాట. ఆయుర్వేద మందులు వేడి చేస్తే ఇప్పుడెప్పుడే పని చేయు, ఎప్పుడుకో పని చేస్తే, ఇప్పుడు వెళ్తే సంవత్సరానికో పని చేస్తే, ఈ లోపల పెళ్ళవ్వాలి, పిల్లలు పుట్టాలి, ఇవన్నీ ఉంటాయి కదా అని అనుకుంటారు. ఏం చెప్పామనుకో, బ్లడ్ అంటున్నారు, టాక్సిన్స్ అంటున్నారు, ఎలిమినేషన్ అంటున్నారు, ఏం చేస్తారు మన బ్లడ్ అంతా వాళ్ళు లాగేస్తారో ఏంటో అని రకరకాల భయాలు అనమాట. సో అలా ఏం అక్కర్లేదు, సింపుల్గా చేయించుకోవచ్చు. చాలా అంటే సింప్లిఫైడ్ పంచకర్మతోటి చాలా బాగా తగ్గించుకోవచ్చు పింపుల్స్ అనేవి. ఇంకా ఇందాక అనుకున్నట్లే దీనికి ఈ పింపుల్స్ క్రానిక్ అయిన కొద్దీ వాళ్ళకి ఏంటంటే గ్యాస్ట్రిక్, మౌత్లో అల్సర్స్ ఫామ్ అవుతాయి. కొంతమందికి నోట్లో ఎప్పుడు పుళ్ళు పడుతున్నాయి, పుళ్ళు పడుతున్నాయి, నోరంతా ఎప్పుడు పుళ్ళు ఉంటాయి పాపం, ఏం తినడానికి ఉండదు, ఏమి మింగడానికి ఉండదు, అన్నిటికీ చాలా పెయిన్ ఉంటుంది అనమాట, విపరీతమైన పెయిన్ ఉంటుంది. కొంతమందికి ఆ తర్వాత నెక్స్ట్ స్టేజ్ అయినా గ్యాస్ట్రిక్ అల్సర్స్, గ్యాస్ట్రైటిస్ అంటాం కదా, త్రేన్పులు రావడం, తిన్నది అరక్కపోవడం, కడుపు ఉబ్బరంగా ఉండడం, కాన్స్టిపేషన్ ఉండడం, ఇవన్నీ కూడా వస్తాయన్నమాట. కాంప్లికేషన్స్ ఆఫ్ పింపుల్స్ అనమాట ఇవన్నీ. ఇంకా కొంతమందికి గ్యాస్ట్రిక్ అల్సర్స్ కూడా ఫామ్ అవుతాయి. అంటే పొట్టలో పుండ్లు అంటాం కదమ్మా, సో అల్సర్స్ అంటే లోపలంతా స్కిన్ అంతా రేగిపోయి ఎసిడిటీ వలన, హైపర్ ఎసిడిటీ వలన పుళ్ళు కూడా ఏర్పడతాయి. అది ఇంకొంచెం క్రానిక్ అయితే పెద్ద ప్రేవులోకి వెళ్ళి, అంటే లార్జ్ ఇంటెస్టైన్లోకి వెళ్ళి అల్సరేటివ్ కోలైటిస్ అనే ప్రాబ్లం కానీ, లేకపోతే ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్ కానీ ఇవన్నీ వస్తాయి. దీనివల్ల ఏంటంటే వాళ్ళకి ఇంకా టెన్షన్ ఎక్కువ పెరిగిపోద్ది, యాంగ్జైటీ ఎక్కువ పెరిగిపోద్ది, న్యూరోటిక్గా అయిపోతారు, ఇంకా చిన్నదానికే షూటప్ అయిపోతుంటారు. సో వాళ్ళు ఏంటంటే ఒక రకంగా లీడర్షిప్లో ఉంటారు కదా, ఇప్పుడు సాఫ్ట్వేర్లో పిల్లలు కానీ ఇట్లా ఉన్న వాళ్ళకి, లీడర్స్కి ఉన్న వాళ్ళకి టెన్షన్ వలన ఇది వస్తుంది, దానివల్ల ఇంకా పెరిగిపోతూ ఉంటుంది అనమాట. ఒకదానికొకటి డిసీజెస్ యాడ్ అవుతాయి. అందుకని పింపుల్స్ ఉన్నప్పుడే మనం తగ్గించుకోవడానికి ఆయుర్వేదిక్ లైన్స్లో చాలా బెస్ట్ ట్రీట్మెంట్స్ ఉన్నాయి కాబట్టి ఎవరికి వాళ్ళు ఇంట్లో ముందు సింపుల్గా గృహ చికిత్స ట్రై చేయొచ్చు. తర్వాత ఇంకా అవసరమైతే ఆయుర్వేదిక్ పంచకర్మ చేయించుకుంటే చాలా అద్భుతంగా పనిచేస్తే లోపల నుంచి తగ్గిస్తాం కాబట్టి వాళ్ళకి ఇంకా లైఫ్లో మళ్ళీ రాదు, అంటే అంత బాగా తగ్గుతుంది. దాని కంటిన్యూషన్గా యోగా కానీ, ప్రాణాయామ కానీ, మెడిటేషన్ కానీ ఇవన్నీ చేస్తుంటే వాళ్ళ లైఫ్ స్టైల్ని వాళ్ళు కరెక్ట్ చేసుకోవాలన్నమాట. లైఫ్ స్టైల్ కరెక్ట్ చేసుకోకుండా నేను నా ఇష్టం వచ్చినట్టు తింటాను, తను చెప్పినట్టు నా ఇష్టం వచ్చినట్టు పడుకుంటాను, అసలు ఎక్సర్సైజ్ చేయను, ఏసీలోనే ఉంటానంటే ఎవ్వరు ఏం చేయలేరు, వాళ్ళకి ఎవ్వరు ఏం చేయలేరు, దేవుడు కూడా ఏం సహాయం చేయలేడు. సో అలా కాకుండా నేను తగ్గించుకోవాలి, దీంతో పాటుగా నా కాంప్లికేషన్స్ ఏమీ రాకూడదు, నా బ్యూటీ అండ్ హెల్త్ రెండు సైమల్టేనియస్గా బాగు చేసుకోవాలనుకుంటే Ayurveda is the best option అనమాట. ఎందుకంటే బయట రకరకాల పీలింగ్ అని రకరకాలవన్నీ చేస్తారు. అవన్నీ ఎక్స్టర్నల్గా చేయడం వలన స్కిన్ అంతా ఇదైపోయి సెన్సిటివ్ అయిపోయి చాలా రకరకాల ప్రాబ్లమ్స్ వస్తాయి అన్నమాట. తర్వాత అసలు బయటకు ఎండలోకి వెళ్ళలేరు, సెన్సిటివిటీ ఎక్కువ, సన్ అలర్జీలా రావడం ఇవన్నీ వస్తాయి అన్నమాట.
ఆహా!
సో అలా కాకుండా లోపల నుంచి తగ్గించుకోవడం అనేది ఏ వ్యాధికైనా బెస్ట్ సొల్యూషన్ కాబట్టి ఆయుర్వేదాలు ఏంటంటే ప్రివెంటివ్ కేర్, డిసీజ్ని తగ్గించుకోవడానికి కూడా మంచి అవకాశం ఉంది కాబట్టి Ayurveda is the best option అని చెప్తాను. నా దగ్గర అయితే 20 years back నేను భయంకరమైన పింపుల్స్, అంటే వాళ్ళకి ఇలా పేపర్ ఇలా తగిలినా కూడా కెవ్వుమని కేకలేస్తారు, గాలి తగిలినా కూడా భరించలేరు అనమాట. అంత ఇంత లావున సెగ్గడ్డల్లాగా ఉన్న పింపుల్స్ కూడా చక్కగా సింపుల్గా తగ్గించేస్తే వాళ్ళకి మళ్ళీ రాలేదు. ఎందుకంటే నేను చెప్పిన డైట్ ఫాలో అవుతున్నారు, ప్రాణాయామ చేస్తున్నారు, ఎక్సర్సైజ్ చేస్తున్నారు, అన్నీ చేస్తున్నారు, మళ్ళీ అసలు పింపుల్స్ ఇంతవరకు వాళ్ళకి రాలేదు. లక్కీగా దాంతోపాటు మిగిలిన హెల్త్ ఇష్యూస్, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అవి కూడా రాకుండా హెల్తీగా ఉన్న పిల్లలు బోల్డ్ మంది ఉన్నారు.
చాలా మంచి విషయాన్ని అందించారమ్మా. వైష్ణవి గారు, ఇప్పుడు పీల్ గురించి చెప్పారు అమ్మగారు. అలాగే పింపుల్స్ ఉన్నటువంటి వాళ్ళు ఫేషియల్ కనుక లేకపోతే ఫేస్ మీద ఏదైనా మసాజ్ కనుక అట్లాంటి ట్రీట్మెంట్లు ఏమైనా చేయించుకుంటే కనుక ఈ పింపుల్స్ అనేవి ఇంకా యాక్టివ్ అయ్యి ఎక్కువ అవుతాయి అంటుంటారు, అది నిజమేనా?
అది ఒక్కొక్క మనిషికి డిఫర్ అవుతుంది. బట్ మీరు చెప్పిన ప్రకారంగా ఎస్, ఒకవేళ వాళ్ళకి ఎక్కువగా ఉన్నాయి అనుకోండి, అస్సలు అది అసలు ఆప్షనే కాదు. బ్యూటీ పార్లర్కి వెళ్ళి మసాజ్ చేయించడం, అదేమవుతుందంటే ఉన్న పింపుల్ని ఇంకా రబ్ చేసి ఇంకా యాడ్ అవుతుంది. క్లీన్ చేస్తారు, ఎవ్రీథింగ్ is fine, కానీ పొక్కులు ఎక్కువ వచ్చేస్తాయి దానివల్ల. కొందరికి పడుతుంది, కొందరికి అస్సలు పడదు. అసలు ఆ ఎక్స్టర్నల్ వాళ్ళు వాడే కెమికల్స్ కొందరి సెన్సిటివ్ స్కిన్ చాలా పాడు చేసేస్తుంది. అసలు అవి యూజ్ చేయకూడదు. ఆయుర్వేద is best. దానికి వెళ్ళడం ఎందుకంటే మా ఫ్రెండ్సే కొందరు వెళ్ళారు. ఒక అమ్మాయి ఉంటుంది, తను కంప్లీట్ చాలా పింకిష్ రెడ్డిష్ అయిపోయిన పింపుల్స్ ఉన్నాయండి. She went to beauty parlour, ఇలానే చేయించుకుందేదో చాలా ఎఫెక్ట్ అయిపోయింది. So then she went to Ayurveda. So చాలా డిఫరెన్సెస్ తెలుస్తుంది. ఇప్పుడు ఉట్టి ఎక్స్టర్నల్గానే రబ్ చేయాలంటే కెమికల్స్ అండి. కెమికల్స్ is skin, అసలు ఏ స్కిన్ అయినా కెమికల్స్ తట్టుకోలేదు, తీసుకోలేదు అస్సలు. మేకప్ అయినా కానీ ఏమైనా కొంత కొంత ఎక్స్టెంట్ వరకు, ఒక లేయర్ వరకు తీసుకుంటుంది. కానీ ఆ క్లీనింగ్ అప్ కానీ ఆ ఎక్స్ట్రాక్ట్స్ ఉంటాయి కదా కెమికల్వి, ఫస్ట్ లేయర్ కాకుండా సెకండ్ లేయర్కి దిగిపోయి వెళ్ళిపోతాయి కూడా. మీరు ఎంత ఫేస్ వాష్ చేయండి, అసలు సబ్బే వాడద్దు అంటారు చెప్తే వాళ్ళని. చెప్పాలంటే సబ్బు వాడద్దండి, శనగపిండి is very best. పగులుతుంది, బట్ మీరు దానివల్ల కొబ్బరి నూనె పెట్టుకోవడం కానీ, కొబ్బరి నూనె లెమన్ వేసుకొని మసాజ్ చేసుకోవడం కానీ, నైట్ మసాజ్ చేసుకొని పడుకున్నా అని తగ్గడం అవుతుంది. పాలు, లెమన్, సో ఇవన్నీ వాడుతుంటాము, నేను కూడా వాడుతుంటాను. అండ్ Using that chemical massage or using any other external things which affect the skin, అది అస్సలు అది right, that is not a right option. Face చాలా పాడు చేసేస్తుంది. ఆయుర్వేదం ఏంటంటే సేఫ్ సైడ్ ఉంటుంది. ఎందుకు అంటే టైం పడుతుంది, అట్ the same time మీకు చేంజెస్ కనిపిస్తుంటాయి, చాలా మంచిగా చేంజెస్ కనిపిస్తుంటాయి, ఒక వెచ్చదనం ఉంటుంది. కానీ దాంట్లో అలా ఉండదు, అంతా ఆర్టిఫిషియలే ఉంటుందండి. అది స్పా అయినా కానీ యాడ్ అవుతాయి అప్పటి వరకు ఇన్స్టెంట్గా ఓకే, కాకపోతే లైఫ్ లాంగ్ పరంగా అది that's not a good option. అది డెసిషనే కాదు తీసుకోవడం.
ఓకే. అమ్మ, చివరిగా అసలు ఈ ఏదైనా మనం అనారోగ్య సమస్య ఉన్నప్పుడు ఏదైనా మెడిసిన్ వాడుతున్నప్పుడు సైడ్ ఎఫెక్ట్స్గా కూడా ఈ పింపుల్స్ అనేవి వస్తుంటాయా?
ఉంటుంది. ఎందుకంటే కొన్ని మెడిసిన్స్ వలన బ్లడ్లో టాక్సిన్స్ ఎక్కువ కలెక్ట్ అయిపోవడం, ఒంట్లో వేడి ఎక్కువగా ఉండడం, ఫామ్ అవడం, తర్వాత ఫ్రీ రాడికల్స్ అంటాం కదా, అవి ఎక్కువ కలెక్ట్ అయిపోవడం, వీటి వలన కూడా పింపుల్స్ వస్తాయి. సో అలాంటి పింపుల్స్ కూడా మనం సింపుల్గా తగ్గించేయచ్చు. అసలు నా దగ్గరికి వచ్చే పేషెంట్స్ అంటే ఎక్కువ స్టెరాయిడ్స్ వాడేవాళ్ళు, పెయిన్ కిల్లర్స్ వాడేవాళ్ళు ఎక్కువ వస్తుంటారు. సో నా పని ఏంటంటే వాళ్ళు వచ్చిన ప్రాబ్లం తగ్గించడంతో పాటుగా వాళ్ళకి బ్లడ్లో ఉన్న ఈ స్టెరాయిడ్కి సంబంధించిన కెమికల్స్ కూడా నేను బయటకు వచ్చేసేలాగా ట్రీట్మెంట్స్లో ప్లాన్ చేస్తాను. అంటే ఒక రకంగా కడుక్కోవడం అనమాట, ఎప్పుడు ఎక్కడెక్కడ ఉన్నాయన్నీ మనం కడుగుతున్నట్టుగా. ఎందుకంటే మనం ఒక బూత్ బంగ్లాలో ఉండాలంటే ఉండలేం కదా, భయంకరంగా బూజులు బట్టి అలా ఉన్నప్పుడు అవన్నీ కడుక్కుని బూజులు దులుపుకుని మళ్ళీ వీలైతే పెయింట్ చేసుకుంటే మళ్ళీ కొత్త ఇల్లులాగా చక్కగా తయారవుతుంది. సో అలాంటిదంతా కూడా ఆయుర్వేద పంచకర్మలో చేస్తాం అనమాట.
అలాగే.
ఇంకొకటి ఏంటంటే ఆయుర్వేదంలో పింపుల్స్ని నేను ఛాలెంజింగ్గా చెప్తున్నాను, 7 డేస్లో నేను 50% పింపుల్స్ తగ్గించేయగలను. 7 డేసే కరెక్ట్గా నేను చెప్పింది వాళ్ళు వస్తే బయటకు వెళ్ళి ఈ డాక్టర్ అని అక్కడని ఆ సెంటర్ అని ఈ సెంటర్ అని అలా సంవత్సరాల పాటు తిరుగుతూనే ఉంటారు. ఆయుర్వేదం ఎక్కువ ఆలస్యం అనుకుంటారు, అస్సలు కాదు. సో 1 వీక్లో 50% తగ్గించుకుని మిగిలింది రిమైనింగ్ 1 మంత్ are 2 మంత్స్లో మొత్తం తగ్గించుకోవచ్చు. ఎందుకంటే ఎప్పటి నుంచో ఉన్నది తగ్గడానికి టైం కావాలి.
అవును.
ముందు ఇమీడియట్గా ఆ పస్ అంతా కూడా రాలిపోతుంది అనమాట. మన దగ్గరికి వచ్చాక రెడ్డిష్గా ఉండేటువంటి ఎల్లోయిష్గా ఉండే పస్ ఉంటుంది కదా, అదంతా జస్ట్ 1 వీక్లో అంతా రాలిపోయి ఇక్కడంతా కూడా తెల్లటి సన్నటి మచ్చల్లాగా ఏర్పడతాయి. అవి కూడా నెమ్మదిగా షట్ డౌన్ అయిపోతాయి. అప్పుడు నెక్స్ట్ వన్ మంత్లో కొంచెం చిన్న చిన్నగా వస్తాయి. అంటే ఇంత పెద్ద పెద్దవి భయంకరమైన సెగ్గడ్డలు లాంటి పింపుల్స్ రావు, చిన్నగా సన్నగా వస్తాయి. వాటిని నెక్స్ట్ మంత్లో క్లియర్ చేసేస్తాం. సో 2-3 మంత్స్లో చక్కగా స్కిన్ అంతా సాఫ్ట్గా మెరుస్తూ మంచి కలర్ వస్తారు. ఉన్న దాని మీద కలర్ కూడా ఇంప్రూవ్మెంట్ వస్తుంది పింపుల్స్ తగ్గడంతో పాటుగా. అంత అద్భుతమైనటువంటిది ఆయుర్వేదంలో ఉన్నప్పుడు అవి దాని గురించి మనకి అవగాహన లేక రకరకాలుగా ట్రై చేస్తున్నాము. వేలుకు వేలు, లక్షల లక్షలు వదిలించుకోవడంతో పాటుగా ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నాం. నిజంగా చెప్పాలంటే ఇలా ఆయుర్వేదిక్లో సింపుల్ క్రీమ్స్ ఉంటాయమ్మా. ఇవి పింపుల్స్కి జస్ట్ వాళ్ళు పైన నైట్ టైం అప్లై చేసుకుంటే కూల్ చేస్తుంది అనమాట. ఇందులో చందనం ఇలాంటి మెడిసిన్స్ ఉంటాయి. సో కూల్ చేయడం వలన పింపుల్స్ తగ్గుతాయి. చందనం ఏంటంటే ఇన్ఫెక్షన్ కూడా తగ్గిస్తుంది అనమాట. మన బాడీలో ఉండే ఇన్ఫెక్షన్, ఈ పింపుల్స్ రావడానికి ముఖ్యమైనటువంటి కారణం ఇన్ఫెక్షన్ కాబట్టి ఇన్ఫెక్షన్ కూడా తగ్గేలాగా ఈ క్రీమ్ చాలా అద్భుతంగా పనిచేస్తుంది. దాంతోపాటుగా ఇంటర్నల్గా ఉండేటువంటి టాక్సిన్స్ని కూడా ఎలిమినేషన్ అనేది మనం పంచకర్మలో చేస్తాం. సో అందుకని చాలా చక్కగా తగ్గించుకోవచ్చు. తర్వాత వాళ్ళు అందం కూడా పెరుగుతుంది, స్కిన్ కూడా మంచి గ్లో వస్తుంది, కలర్ వస్తారు, చాలా షైనింగ్ వస్తుంది. అంటే ఫేస్లో ఒక రకమైనటువంటి ఆ డల్నెస్, ఆ బ్లాక్ షేడు, ఒక లేయర్ ఫామ్ అవుతుంది అనమాట. ఈ ఫ్రీ రాడికల్స్ ఆ లేయర్ అంతా పోయేసరికి మంచి గ్లో వస్తుంది ఫేస్లో. అది యాంటీ ఏజింగ్గా కూడా యాక్ట్ చేస్తుంది అనమాట. సో ఇన్ని ప్లస్ పాయింట్స్ మనం ఆయుర్వేదంలో ఉన్నప్పుడు ఒక్కసారి ఆయుర్వేదం గురించి అవగాహన పెంచుకుని చక్కగా ఆచరిస్తే మంచి అందం, ఆరోగ్యం రెండు మనం సొంతం చేసుకోవచ్చు.
పింపుల్స్ లేదా మొటిమలు అసలు ఇవి ఎందుకు వస్తాయి? మనం హెల్త్ పరంగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే ఈ పింపుల్స్ అనేవి మనం అరికట్టవచ్చు, దీంట్లో ఆయుర్వేదం పరంగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటూ మెడిసిన్స్ వాడుకోవాలనే విషయాన్ని చాలా చక్కగా వివరించారండి. ఇద్దరికి ధన్యవాదములు.
Thank you అమ్మా.
చూసాం కదండి, యువకులలో ఎక్కువగా ఇబ్బంది కలిగించేటువంటి సమస్య మొటిమలు లేదా పింపుల్స్. మరి వీటికి ఆయుర్వేద పరంగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి మెడిసిన్స్ అందుబాటులో ఉన్నాయనే విషయాన్ని ఈరోజు తెలుసుకున్నాం కదా. మరి తిరిగి మరొక ఎపిసోడ్లో మరొక సమస్యకి పరిష్కారం గురించి తెలుసుకుందాం. నమస్కారం.